ప్రసూతిర్దశమే మాసి మాశీషో భాస్కర స్మృతః. 10వ మాసంలో ప్రసూతి వాయువు చేత ప్రేరేపించబడి ఈ గర్భస్థ శిశువు భూమి మీదకి నెట్టివేయబడతాడు. ఈ మాసానికి అధిపతి సూర్యుడు. ఎవరైతే మొదట మనం అంకురాన్ని ప్రేరేపిస్తున్నాడు అని చెప్తున్నామో ఆ సూర్యుడు ఇక్కడ మళ్ళీ ఈ జీవుడు భూమి మీదకి రావడానికి కారణమయ్యేటటువంటి 10వ మాసంలో. మనందరికీ వెంటనే ఒక అనుమానం వస్తుంది, 9వ మాసంలో కదా ఈ ప్రసూతులు ఇవి జరిగేది, పిల్లలు పుట్టే 9వ మాసం అని కాదు. 9 నెలలు నిండిన తరువాత 10వ మాసం ప్రారంభించిన 10 రోజులకి అవ్వచ్చు, 10వ మాసం ప్రారంభించిన మాసాంతము అంటే చివరి రోజుల్లో కూడా జరగచ్చు. అంటే 9 నెలలు పూర్తిగా గర్భంలోనే ఉంటున్నాడు శిశువు, ఈ రూపాంతరాలన్నీ చెందుతున్నాడు. ఈ గ్రహ ప్రభావముల వలన ఈ జీవుడు ఆచరించినటువంటి కర్మఫలములను బట్టి ఈ గ్రహాలు ఏ ఏ అవయవాలకి ఎంత బలాన్ని ఇవ్వాలి, ఏ ఏ అవయవాలని ఎంత పుష్టిగా తీర్చిదిద్దాలి అనే ప్రభావాన్ని గర్భస్థ శిశువు మీదే చూపిస్తున్నాయి అని పృథుయశుడు స్పష్టంగా చెప్పినటువంటి విషయం. ఇప్పుడు మనం మొదట చెప్పిన ఉదాహరణ దగ్గరికి వచ్చి దీన్ని పూర్తి చేద్దాం. ఏంటది? సూర్యుడు ఈ తామర గింజని తన కిరణములతో ప్రేరేపిస్తున్నాడు అని చెప్పాం కదా. అయితే ఇప్పుడు సూర్యుడు గొప్పవాడా, ఈ కిరణాన్ని స్వీకరించి తనలో తాను మార్పులు చెంది అంకురంగా మారినటువంటి తామర గింజ గొప్పదా అంటే ఇక్కడ గ్రహం ప్రభావం గొప్పదా, జీవుడి యొక్క ప్రభావం గొప్పదా అని మనం ఆలోచించినట్లయితే రెండూ కాదు. ఈ రెండిటిని ఈ విధంగా పనిచేసేలాగా చేసినటువంటి పరమేశ్వరుడి ప్రభావం అన్నిటికన్నా గొప్పది. అందుకనే పరమేశ్వరుడు అనుగ్రహం ఉన్నవాడు ఎంత దారుణమైన దుఃఖముల నుంచి అయినా బయటపడతాడు, ఎంత దారిద్ర్యం నుంచి అయినా సరే బయటపడతాడు, ఎంత గొప్ప రోగాన్నైనా సరే జయిస్తాడు.